శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే 1, 2024 నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. ప్రపంచమంతా నివసించే వృషభ రాశి మిత్రులారా, మీకు ఈ యొక్క గురు పేర్చి గురు భగవానుని యొక్క స్థాన మార్పిడి ఎలా ఉండబోతుందంటే, వృషభ రాశి వారికి అధిపతి శుక్రుని గురు భగవానుడు వ్యతిరేకతలో ఉన్నప్పటికీ మీ రాశిలో అదృష్టాన్ని ఇవ్వగలరు. గురువు రాక అనేక ప్రయోజనాలు కలుగుతుంది. ఈ సంవత్సరం వ్యయస్థానంలో ప్రయాణించిన గురువు జన్మ గురువుగా ప్రయాణం చేస్తున్నాడు. కుటుంబంలో మాట్లాడే మాటల విషయంలో జాగ్రత్తగా ఉన్న మీరు, గురువు మీతో చాలా ఉన్నట్టే ఉంటాడు, బ్రేక్ వేస్తూ ఉంటాడు, కానీ యోగంగా ఉండబోతున్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి గురుడు 5వ ఇంట, 7వ ఇంట, 9వ ఇంటిపై పడడం చాలా మంచిది. గురువు కాబట్టి మీ తప్పులు సమస్యలను ఎత్తి చూపిస్తాడు. గురువు గురువు కాబట్టి మీ తప్పులు ఎత్తి చూపిస్తాడు. బాగా ఉన్న తప్పులు కూడా నోటీస్ చేస్తాడు. నన్ను క్రిటిసైజ్ చేస్తావా, నా గురించి చెప్తావా అని అంటారు చూసారా, వారే గురువు. మీ తప్పుల్ని ఎవరైతే ఎత్తి చూపిస్తున్నారో వారి గురువు. వారి యొక్క మాటలకి విలువ ఇవ్వండి. గురు భగవాను కూడా మీకు మేలు చేస్తూ మీకు తప్పిదాలని కూడా ఎత్తి చూపిస్తూ ఉంటాడు. జన్మరాశికి గురువు వస్తాడు. 30 ఏళ్ల లోపు వారికి జన్మ గురువు అయినటువంటి ఉన్నట్టుగా ఇది చాలా అద్భుతమని చెప్పచ్చు. వృషభానికి శుక్రుడు అధిపతిగా ఉండడంతో వృషభ రాశి వారికి జన్మ గురువుగా సంచరిస్తున్నాడు. ఇది కుటుంబంలో చాలా మంచి చెడు మిశ్రమంగా చేస్తుంటాడు. జాయింట్ వెంచర్స్ ఏదైనా చేస్తుంటారు చూసారా, పార్ట్నర్షిప్ కానీ జాయింట్ వెంచర్స్లో ఏమైనా చేస్తారా, దిగ్విజయం. ఆస్తుల నుండి లాభం పొందుతారు, పూర్వీకుల ఆస్తుల నుండి లాభం పొందుతారు. పిల్లలు చదువుకున్నటువంటి పిల్లలకి విదేశాలకు వెళ్ళడం, మీరు అనుకున్న యూనివర్సిటీని ఎంచుకోవడం, గురు బాగా విద్యలో చాలా అద్భుతాన్ని ఇస్తున్నాడు. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపాన్ని అన్నింటి కూడా తొలగించి ప్రేమానురూపంగా తీర్చిదిద్దుతాడు.
కాస్త ఆందోళన, టెన్షన్స్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. మితంగా ప్రయాణించడం మంచిది. బాగా సమయం ఉన్నప్పుడు కొంచెం మితంగా ప్రయాణించండి. గురు సంచారంలో 3 వంతుల వరకు క్రెడిట్ వర్క్ సంబంధిత విషయాల్లో సమస్యలు ఉంటాయి. కొంచెం పూర్వీక అప్పులు కానీ లేకపోతే బ్యాంక్ లోన్ ఉన్నాయి కూడా కష్టపడడానికి దారి ఇస్తాడు, తీర్చడానికి అవకాశం ఇస్తాడు, టెన్షన్ కూడా ఇస్తాడు. ఇది మిమ్మల్ని కొంచెం రాటు తేలేటట్టుగా మిమ్మల్ని ట్యూన్ చేసేటట్టుగా చేస్తుంది. డబ్బు, వస్తువు, విలాసం వంటి వాటిపై ఆసక్తి లేకుండా ఉంటే మంచిది. గురువు తెలియజేసే విషయాలను అర్థం చేసుకుంటే అది ప్రయోజనకరంగా ఉంటుంది వృషభ రాశి వారికి. ఉమ్మడి వ్యాపారాలు అభివృద్ధి పొందుతాయి. స్థానిక ఆస్తుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. భూమి ద్వారా ఆదాయం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అద్భుతంగా ఉంటారు. తండ్రి ద్వారా ధన ఆదాయం ఉంటుంది. విదేశాలకి వెళ్ళే యోగం ఉంటుంది ఉద్యోగరీతిగా. గురు భగవానుడు మరియు చక్రతాళ్వార్ స్వయంగా దర్శిస్తున్నారు కాబట్టి ఆరోగ్యం పట్ల బాగుంటుంది. IT రంగం వారికి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. టీచర్స్, లెక్చరర్స్, ఈ యొక్క రీసెర్చ్ చేసేవాళ్ళు, కళాకారులు, టీవీ రంగం వాళ్ళకంతా ఒక అద్భుతమైనటువంటి సమయం చెప్పొచ్చండి. రియల్ ఎస్టేట్ వారికి ఇది బాగా ఉండొచ్చు. రాజకీయ నాయకులకి అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. అంతే శత్రుత్వం కూడా ఉంటుంది. జాగ్రత్త సుమి, జాగ్రత్త. అద్భుతమైనట్టు ఉంటుంది. ఆ గురు పేర్చి రోజు, ఆ గురు భగవానుడు స్థానం మారే యొక్క పర్వదినం రోజు మే 1వ తారీఖున అవకాశం ఉంటే మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు ఆ యొక్క దేవాలయంలో వెళ్ళి స్వయంగా మీరు దీపం ముట్టించండి. సంవత్సరానికి ఒక్కసారి జరిగే యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంటారు. మే 1వ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం 1 గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం 2, 5, 7, 9, 11లో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. 2024 గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి.
గురువు వృషభ రాశిలో కూర్చొని తన 5వ చూపుతో కన్యారాశిని చూస్తున్నారు, 7వ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, 9వ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు. ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న 8వ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు. ధనుసు రాశికి 6వ ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురువు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే 1వ తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. వృషభ, మిథున, సింహ, తుల, ధనుసు రాశి వారు, మీనరాశి వారంతా కూడాను సుమారైనటువంటి ఫలితాలను పొందుతున్నారు. గురు పేర్చి అనేది గురుస్థానం సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది. కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగాను, కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు. గురు పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని, వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి. బాగా గుర్తుపెట్టుకోండి. గురువు మారగానే మీ జీవితం మారిపోతుందంటే కూడా నేను ఒప్పుకోను. మీ యొక్క పుట్టిన జన్మ రాశి, జన్మ లగ్నం, మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది. వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు? ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా, నేను సో అండ్ సో, నా పేరు ఇది, నా గోత్రం ఇది, నా ఇల్లు ఇది, నేను ఇంత చదువుకున్నానని. ఈ గురువు ఎవరు? ఆయనకి సొంత ఇల్లు ఏది? ధనుస్సు, మీనరాశి ఆయనకి సొంత ఇల్లు. ఉచ్చరాశి ఎవరు? కర్కాటక రాశి. నీచరాశి ఎవరు? మకర రాశి. ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది? ఉత్తర దిశ. అతిదేవత ఎవరు? బ్రహ్మ. ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది? పసుపు. ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది? ఏనుగు. ఆయనకి ఉపయోగించే ధాన్యాలేంటి? శనగలు. ఆయనకి ఇచ్చే పుష్పాలేంటి? రోజ్బెర్రీ అంటారు. వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం. వారు ధరించే రత్నం ఏంటి? పుష్యరాగం, కనక పుష్యరాగం. వారికి ఇచ్చే నివేదన ఏంటి? శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి. వారికి ఇచ్చే లోహం ఏంటి? బంగారం. ఆయన యొక్క జాతి ఏంటి? మగ జాతి. ఆయన యొక్క అవయవం ఏంటి? కండరం ఆయన యొక్క అవయవం. స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు? సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు. శత్రుగ్రహాలు ఎవరు? బుధుడు, శుక్రుడు. ఆయన యొక్క భార్య ఎవరు? తారాదేవి. మరి ఆయన పిల్లలు ఎవరు? భారద్వాజుడు, కుజుడు.
ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి? దక్షిణామూర్తి స్థలాలు, గురుస్థానాలు, గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే. ఆయనకి అర్హత ఏంటి? ఈయనకున్న అర్హత, ఈయనకు ఒక పొజిషన్ ఏంటంటే దేవగురువుగా ఆయన ఉన్నారు. ఎంత అద్భుతం చూస్తారా? ఏ బృహస్పతి, మళ్ళీ చెప్తాను, గురు చూసిన కోటి లాభం. వృషభ రాశి మిత్రులారా, ఎంత అద్భుతం ఉంటుందో అంత డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి భగవంతుని మనం ప్రార్థన చేసుకోవాలి. శనగలను నానబెట్టిన శనగలతో గుచ్చి మాల వేయండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి 40% ఉంటుంది. మీ యొక్క గోచార ప్రకారం చెప్తున్నా. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుని సంప్రదించి వారి ద్వారా జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటే మా ఈ నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ చేయకూడదు. మేము చూసి మీకు రిప్లై ఇస్తాము, అప్పుడే కాల్ చేయాలి. కానీ మీరు స్వయంగా కాల్ చేయకూడదు, కాల్ లేపము. చాలామంది కామెంట్స్ పెడతారు, గురుగారు మీరు కాల్ లేపట్ల లేపం, ఎందుకంటే చాలా బిజీగా ఉంటుంది కాబట్టి మేము రిప్లై ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా మేము లేపుతాము. మీరు దయచేసి కాల్ చేయకండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే చెయ్యండి. ఇంకనూ సకల దోషాలు తొలగడానికి గురవే సర్వలోకానాం విసజే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః అని చెప్పి ఆ స్వామివారికి దేవాలయానికి వెళ్ళి 16 ప్రదక్షిణాలు చేయండి. ఇంకను ఈ ద్వాదశ రాశుల ద్వారా ఈ గురు పేర్చి చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా, మా టీవీని ఆదరిస్తున్నటువంటి, ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇస్తాం. మీరు మా యొక్క ఛానల్ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు, మాకు కనబడుతుంది ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు. కానీ సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి, అలా క్లిక్ చేయండి. ఇంకా ఎన్నో కార్యక్రమాల్ని నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడాను ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి అందరూ కూడాను ఈ ప్రపంచమంతా కూడా ఈ గురు పెయర్చి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం అష్టాదశ శాస్త్ర దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో కపిల తీర్థానికి దగ్గరగా జీవకోన అనే ప్రాంతంలో మన దేవాలయం ఉంటుంది. అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. జీవితంలో రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలం. అంత అద్భుతమైనటువంటి ఆ జీవ నది పడుతున్నటువంటి, ఆ జలపాతం పడుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయం. భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేశ్వర శర్మ గురుస్వామి శరణమయ్యప్ప. గత కొన్ని రోజులుగా మనం కరుంగాళిమాల గురించి మనం చెప్తున్నాం. కరుంగాళిమాల, ఈ యొక్క కరుంగాళిమాలను ఎంత వేసుకుంటే మంచిదా చెడుదా, ఇది మార్కెట్లో చెప్తున్నారు, ఇది అవసరమా లేదా, దీనివల్ల ఫలితాలు ఏమైనా ఉన్నాయంటే, వెస్టర్న్ ఘాట్స్లలో వచ్చినటువంటి ఒక చెట్టు 150 సంవత్సరాలు దాటిన తర్వాత దానికి సెంటర్ స్టెమ్స్తో నుంచి తీసినటువంటి తయారు చేసినటువంటి మాల కరుంగాళి మాల. ఈ కరుంగాళి మాల పూర్వకాలంలో చూస్తే పెద్ద పెద్ద దేవాలయాలకి, పెద్ద పెద్ద భవనాలకి అంతా కూడాను దాళమంత్రంగా కూడా ఇదే వేస్తారు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దీన్ని వేసుకోవడం వల్ల అంగారక గ్రహదోషం, సంతానం లేని వారికి సంతానలేమి, ఇవన్నీ కూడా జరుగుతుంది. శరీరంలో నర్వస్ సిస్టమ్స్ అంతా బాగుంటుంది. ఐశ్వర్యం లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు, శత్రు జయం, వ్యాపారంలో విజయం. దీనంతా కూడా ఎవరైనా సెలబ్రిటీస్ లేదా పెద్ద పెద్ద సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు వేసుకోవడం కాదు, అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మా పూజా ద్రవ్యం 18 అనే ఒక సంస్థ హైదరాబాద్ హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో మన సంస్థలో భక్తుల అందరి కోసం ఒక 48 రోజులు పూజ చేసి విత్ సర్టిఫైడ్ ఒరిజినల్ సర్టిఫికేషన్తో సహా, జర్మాలజీ సర్టిఫికేషన్తో సహా ఈ కరుంగాళి మాల అనేది అందుబాటులో ఉంది. కావలసిన వారు సంప్రదించండి, మా నంబర్కి ఫోన్ చేసి తప్పకుండా మీకు ఆ కరుంగాళి మాలను పొందండి. సకల ఐశ్వర్యాలను పొందండి. కుబేరుని యొక్క చూపు కూడా, లక్ష్మీదేవి యొక్క చూపు కూడా మీకు పొందుతుంది. అన్ని రకాలుగా దిగ్విజయం పొందుతారు. నమస్కారం.